స్వామి చెరువు చూడి, దీన్ని కూడా కాదంటారో ఏమో మీరు, ఇది కూడా కాదంటారో ఏమో, కానీ ఈ నీళ్ళు చూస్తా ఉంటే నాకే ఇట్లా పరిస్థితులు అంటే మీరు ఇంకా కూడా చెప్తారు, నిన్న మొన్న వాన వచ్చి నిండిపోయింది అంటారో ఏమో తెలీదు. చూడండి అప్ప గంగాదేవి, యాడు నేను గంగాదేవి వీటికొచ్చింది ఒకసారి చూసుకోండా. మీరు రేపు కాలంలో ఇది ఎంత ఉపయోగమో మీరే ఒకసారి చూసుకొని, నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే కూడా మీరు రివర్స్ నాకు చేయండి ఫోను. ఏమే ఇది మా భగవంతుడు మా జగన్ పంపించినాడు ఈ నీళ్ళు, కానీ మీరు ఒకసారి చూసుకొని ఈ నీళ్ళు చూడు, చెరువు చూడు ఎట్లుందో, ఈ నీళ్ళు ఇంత నీళ్ళు ఉందంటే ఈ కాలంలో ఎట్లుంటుందో ఒకసారి పరిస్థితి చూసుకొని మీరు ఒకసారి మనుషుల్లో మానవత్వం పెట్టుకొని మీరు కూడా మాకు ఓటు ఇచ్చి వేసి భరోసాన్ని వైఎస్ఆర్ని గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నాను. చూడండి అన్న.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.